నా పేరు రాధాకృష్ణ. నేనే ఈ ఊళ్ళో మొట్టమొదటి ఆటో డ్రైవర్ని. నాకంటూ జీవితంలో కొన్ని ఆశలు, కలలు, లక్ష్యాలు ఉన్నాయి. వచ్చేసాం. ఏ భాయ్, నాటుకోడి గుడ్లున్నాయా?
రావయ్యా. అక్కడున్నాయి చూడు.
కూర్చోండి కూర్చోండి. ఇదిగోండి
సార్, టీ తీసుకోండి.
ఫస్ట్ ఎవరికి? నీకే ఫస్ట్. ఏది ఆను? మింగరా మింగు, అంతే. ఇప్పుడు పాపకి ఏది మా కాస్త ఆను. అంతే అంతే బంగారం. వెళ్ళి కూర్చోండి. వెళ్దామా? వస్తా బాయ్.
రా కృష్ణ.
నానా నాన్న మిమ్మల్ని ఒకటి అడగాలి. మీరు వస్తా బాయ్ అన్నారు, ఆయన రాకృష్ణ అన్నారు, కానీ ఇద్దరు విడిపోతున్నారు.
ఏంట్రా?
మీరు అలా అనడానికి ఏంటి అర్థం?
నేనన్నా వస్తా వేరు, ఆయనన్నా రా వేరు. నా తెలివైన తల్లి, వెళ్దామా?
ఏ అమ్మా,
మనసుకి ఏదైనా బాధ కలిగితే పరిగెత్తాలి. అర్థమైందా పాపా?
ఎందుకు నాన్న?
మనసుకు బాధ కలిగితే పరిగెత్తాలి. పరిగెడితే మనసు శరీరం తేలిక పడుతుంది. బాగా పరిగెడితే సమస్య దూరం అవుతుంది, మనము బాగుంటాం.
ఎలా నాన్నా?
ఇప్పుడు నువ్వు పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయని బాధపడ్డావు కదా.
అవునా, నా మ్యాథ్స్ లో మార్కులు తక్కువ వచ్చాయి.
అయ్యో నా చిట్టి తల్లి, ఇప్పుడు పరిగెత్తిన తర్వాత ఎలా ఉంది?
ఇప్పుడు ఫ్రెష్ గా ఉంది నాన్న.
అంతేరా నా బంగారు తల్లి.
నానా, నువ్వు అరిస్టాటిల్ లాంటి వాడివి.
ఏనన్నా
ఇప్పుడే అర్థమవుతోంది స్కూల్ బెల్ కొట్టగానే పిల్లలందరూ ఎందుకు పరిగెడుతున్నారు.
ఎంత మాట అన్నావు. రే పట్టుకోవాడిని, నా చేతికి దొరక.
నాన్న నాన్న, అన్నయ్యని పట్టుకో,
రే ఆగు రే. ఎరా మనోహరా,
ఎత్తుకో నాన్న.
పిత్త పరిగెలు ఉన్నాయా?
అన్నా ఉన్నాయన్నా.
నువ్వు ఆస్తులు అడుగుతావు కదరా.
ఊరుకోనా, ముందులా చేపలు రావట్లేదు, ఎందుకు అడుగుతావులే.
మరే కాలువల్లో మందులు కలిపి నీరు బారితే ఇక చేపలు ఎక్కడ దిగుతాయి? చేతి వెళ్తాయి. సరే చూడు, రెండు పిడికిలే రేపట్రా.
నాన్న, చేపలు గంతుతున్నాయి. నాన్న, వీటిని తినడం పాపం కాదా?
మనం వాటిని అలాగే తినడం లేదుగా, పులుసు పెట్టుకునేగా తింటాం.
పులుసు పెట్టినా మనం చంపే కదా తింటున్నాం.
నువ్వు చెప్పేది నాకు అర్థమవుతోంది, కానీ నా దగ్గర జవాబు లేదమ్మా. నన్నేం చేయమంటావు? బోతిని ఆలోచిద్దామా?
ఆకలేస్తుంది.
సరే తల్లి.
కొట్టుకు వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్తారు, గుడికి వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్తారు, ఊరు మీద తిరగడానికంటే ముందొచ్చి నిలబడతారు. బడికి మాత్రం ఒకరు తీసుకెళ్లాలా? ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు?
బాగా ఊరు మీద పడి
దిగండి దిగండి దిగండి.
నాన్న ఎత్తుకో.
తిరిగేసి వచ్చారా?
సరేరా సరేరా. అబ్బా
ఏమండి, పిల్లల్ని డాక్టరు ఇంజనీరు చదివించాలంటున్నారు, మరి వాళ్ళు బడికెళ్ళొద్దా చెప్పండి? ఇది న్యాయమా బావా?
సరేనే, నా వేరుశెనగ కంపెనీ ఓనర్ కూతురా, ఏం చేయమంటావు? ఖాళీగా మూసున్న బళ్ళో నా పిల్లల్ని తీసుకెళ్ళి వదలమంటావా ఏంటి?
ఓ, ఈరోజు ఆదివారమా? నేను శనివారం అనుకున్నాను.
నువ్వేది కరెక్ట్గా అనుకున్నావు? వెళ్ళి పాలగిని తీసుకురా, అన్నిటికీ తొందరే. ఇదిగో మూత పట్టుకో. పిల్లలు వెళ్ళి షూ విప్పేసి త్వరగా రండి, వెళ్ళండి. గిన్నె బట్రా గిన్నె బట్రా. అమ్మాయ్యా పెట్టు. చేపలు ఇలా తులుతున్నాయి చూడు, అరువుగా తీసుకొచ్చానే. తర్వాత అలా ఆవిడికి డబ్బులు ఇచ్చేసాయి.
సరే
కూర్చో, రండి రారా. ఈ చేపలు పాలు తాగేసి కడుపులో ఉన్న మట్టిని కక్కేస్తాయి. ఆ తర్వాత మనం వీటిని కడిగి అమ్మకిస్తే సూపర్గా పులుసు చేసి పెడుతుంది.
మనం కడుపు నిండా తినొచ్చు.
అంతే.
అమ్మా ఉప్పు కొంచెం వేయి, ఎక్కువ వేసేయకు.
వేస్తానే, వీపు మీద రెండు వేస్తాను.
ఏ పిల్ల మీద చంపేస్తాను పో. ఏంటి సావిత్రి, మల్లెపూలు గుప్పుమంటున్నాయి?
కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నారు, నిద్ర రావట్లేదా?
నిద్ర పట్టట్లా ఏంటో తెలియట్లా.
పిల్లలు ఇంకా మెలకుగా ఉన్నారు, మాట్లాడకుండా వెళ్ళి పడుకో బావా. నా మాటిని వెళ్ళి పడుకో బావా.
ఎప్పుడు దగ్గరికి వచ్చినా సరే పిల్లల పేరు చెప్పి నన్ను దూరంగా ఉంచేస్తున్నావు. లేదు, నేను వెళ్ళి పిల్లల్ని చూసుకుంటాను. నీ పనంతా అయ్యాకరా, నేను పిల్లలతో ఉంటాను.
మహాత్మా గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
ఏంటి తల్లి, ఇంకా నిద్రపోలేదా నువ్వు?
అందరూ అతన్ని మహాత్ముడని, జాతిపిత అని గౌరవిస్తారు.
నా బెడ్ వస్తే కదా నేను నిద్రపోగలను.
అయ్యో సరే, రా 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 రా.
సత్యము, అహింసలు గాంధీ నమ్మే సిద్ధాంతాలు.
పడుకో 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 పడుకో.
సత్యాగ్రహము అతని ఆయుధం.
రా.
సత్యము, అహింసలు
కళ్ళు మూసుకొని బజ్జమ్మా.
నాన్న, నేను పుట్టక ముందు నీ కథ ఇంకోసారి చెప్తావా?
గాంధీ నమ్మే సిద్ధాంతాలు.
నాన్న కదా చెప్పనా?
ఏంటి మళ్ళీ నాన్న కదా? నేను ఎన్నిసార్లు వినాలి? నేను బయటికి వెళ్ళి చదువుకుంటాను.
అరే
నాన్న, ముందు అన్నయ్య కంటే నేనే పుట్టాల్సింది. అన్నయ్య నన్ను తోసేసి ముందు పుట్టేశాడు. ఇప్పుడు అర్జెంటే, నువ్వు నీ కథ చెప్పు నాన్న, నేను వింటాను.
సరే బంగారం. ఒక ఊర్లో రాధాకృష్ణ రాధాకృష్ణ అనే ఒక ఆటో డ్రైవర్ ఉదయం ఉండేవాడట.
ఏ అయినా రాత్రి ఉండరా నాన్న?
ఇలా అడిగితే నీకు చెప్పను పో.
నా బుజ్జి కదా, నా కన్న కదా, నా బంగారం కదా.
అయితే ఓ ముద్దివో. ఒక ఊళ్ళో రాధాకృష్ణ రాధాకృష్ణ అనే ఒక ఆటో డ్రైవర్ ఉదయం ఒక ఇంటికి వెళ్ళాడంట. లోపలికి చిల్లి చూడు భాయ్, రా భాయ్.
వస్తున్నా. సున్నాలు వేయించేసావా? అరే భలే ఉందే, ఎన్ని కొట్లేసావేంటి?
ఒక కోటింగ్ కాదు, రెండు కోటింగ్లు.
ఇంత అందమైన ఇల్లు కట్టి పారేసి అనవసరంగా అద్దింట్లో ఉంటున్నావేంటయ్యా?
ఏమయ్యా, నా కోసం కట్టుకున్నానా? అన్నీ తెలిసి నువ్వే ఇలా అడగొచ్చా?
నా ఉద్దేశం అది కాదమ్మా, ఇంట్లో మనుషులు లేకపోతే ఇల్లంతా దుమ్ము కొట్టుకుపోదా?
అందుకేగా అప్పుడప్పుడు వచ్చి శుభ్రం చేసేది.
అదిగో అక్కడ చూడు.
దానికి నువ్వే ఇక్కడికొచ్చి కాపురం ఉండొచ్చుగా. ఇల్లు ఖాళీగా ఉందంటే పక్షులు గూళ్ళు పెట్టేస్తాయి, అందుకే.
అలాగైనా ఓ కుటుంబం బతకని.
ఇన్షాల్లా. అవునులే, అది నిజమే.
బస్ స్టాండ్కి వెళ్ళాలి.
ఎక్కడిని వెళ్దాం?
అబ్బా, బంగారం ధర ఇంత పెరుగుతుందంటే ఈ దేశంలో ఎవడూ ఆడపిల్లల్ని కండు.
అన్నా, పుట్టుక మన చేతుల్లో ఉందా? ఆడపిల్ల వద్దనుకుంటే నువ్వు నేను పుట్టేవాళ్ళమా చెప్పు? నేనేం వాదించట్లా, నీ బాధ నాకు అర్థమవుతోంది. ఆడపిల్లలు వరమన్నా చివరి రోజుల్లో ఆళ్లే మన కూడు పెడతారు. బస్టాండ్ బయట దింపనా లోపల దింపనా?
లోపలే దింపే అయ్యా.
సరేనా. ఇదిగో భాయ్, భాయ్ ఒకటి.
ఆ శివ, ఓటి
అన్నా. సరేనా, ఇదిగోమ్మా.
ఏ భాయ్,
ఉండవయ్యా, తొందర పెడితే ఎలా?
అదే వద్దు, ఇలా రా.
ఏయ్, ఇవెక్కడివి?
నా బండికిన పెద్ద ఆయన వీటిని పారేసుకున్నట్టున్నాడు.
యాలా, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
పోలీసులకు అప్పగిద్దాం.
ఒట్టి వెర్రిమాలోకంలో ఉన్నావే.
ఏ, వాళ్ళు కరెక్ట్గా కనిపెడతారుగా.
ఆ కరెక్ట్ కనిపెడతారు. ఏం మనిషివయ్యా నువ్వు? ఆయన్ని ఎక్కడ దించొచ్చావు?
అంకిరెడ్డిపాలెం బస్టాండ్లో
సరే పద వెళ్దాం. రేయ్ శివ, వచ్చేదాకా కొట్టు జాగ్రత్త.
అన్నా సరేనా, అలాగే వెళ్ళరా.
బండ్లన్నీ లెక్క పెట్టే ఉంచాను, మింగేయకో.
ఇక్కడే భాయ్ ఆయన దించాను,
ఏ బస్ ఎక్కి ఏ ఊరుకు పోయాడో తెలియదే. ఆయన్ని ఇక్కడ దించావు సరే, ఎక్కడి నుంచి ఎక్కించుకొచ్చావు?
కామయ్య వీధిలో. అక్కడికి వెళ్ళి వెతుకుతామా?
కామయ్య. పద పద పద.
రా. ఇక్కడే భాయ్ ఎక్కించుకున్నా.
అదిగో, ఆయన అడిగి చూద్దామా?
కంసాలు కొట్టేగా, అడిగి చూద్దాం.
అన్నా, ఈ నగల్ని చూసి ఎక్కడ కొన్నారో చెప్పగలరా అన్నా?
ఇది ఇవ్వు చూద్దాం. నగలు చూసి ఎక్కడ తయారు చేశారనేది చెప్పలేం. ఇది మిషన్ కట్టింగ్లా ఉంది. ఆచాలు చేసిందైతే కాదు.
బండెక్కగానే బంగారం ధరల గురించి మాట్లాడుతూ వచ్చాడు.
బాయ్ సాబ్, పక్కన నగల కొట్టు ఏమైనా ఉందా?
పక్క వీధిలో బంగారం కొట్టుంది, వెళ్ళి అడగండి.
సరేనా? రా బాయ్. అన్నా నమస్తే. ఇవ్వు, నేను ఆటో డ్రైవర్ని. నా బండిలో ఒక పెద్ద నగలు పారేసుకున్నాడు. ఇవి మీ కొట్టు నగలా అని చూసి చెప్పండి అన్నా.
మామయ్య, ఓ పెద్ద ఆయన తన కూతురికి నగలు కొన్నాడు కదా, ఇవి ఆ నగలేనా అని చూసి చెప్పు.
ఇది మన షాప్ సీలేనండి.
మాషా అల్లా.
అలాగే వాళ్ళ అడ్రస్ ఉంటే చూసి చెప్పు.
బలరామయ్య, నెంబర్ 8, పాండురంగ వీధి, చౌడవరం.
నువ్వు వెళ్ళి తలుపు తెరువమ్మా.
రే కృష్ణ, కృష్ణ.
ఎవరింటికి వచ్చారు? ఎవరండి?
ఏంటండి మీరు బండిలో నగలు పారేసుకుని మమ్మల్ని ఇలా అల్లాడించారే?
బలరామయ్య గారు, ఏంటిది ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా? మీ అడ్రస్ కూడా లేదయ్యే. ఎక్కడెక్కడని వెతకాలా? రోజు రాబడిపోయింది.
అయ్యా, మీరు చాలా